పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ క్యాంపు కార్యాలయంలో శ్రీ పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అందరి వాడని, ఏ ప్రాంతానికి, జాతికి, కులానికి చెందిన వ్యక్తి అని తెలిపారు. కొన్నాళ్లుగా కొంతమంది నాయకులు ఆయన వ్యాఖ్యలను వక్రీకరించారని, పవన్ గారి సత్యభావనను తక్కువ చూపించేందుకు ప్రయత్నిస్తున్నారని హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ గారి మాటలు మంచి పని చేసే ఉద్దేశంతోనే అని, వక్రీకరణలు రాజకీయ లబ్ధికి చేయకూడదని స్పష్టత కల్పించారు.
కాదు. ఈ పచ్చదనానికి దిష్టి తగిలింది అన్నది ఆయన ఒక ఆర్ద్ర ఆర్ద్రతతో మనసులోంచి వచ్చిన మాటగా ఆయన ఆ రోజు మాట్లాడితే దానికి కూడా వక్ర భాష్యాలు చెబుతూ, అంటే ప్రతి దానికి కూడా పెడర్థాలు తీసే ఓ దౌర్భాగ్యమైన పరిస్థితులు వచ్చేసాయి రాష్ట్రంలో, దేశంలో. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు అయితే అందరి మనిషి. పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతానికో ఏ వర్గానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన పదే పదే చెప్తా ఉన్నారు ఆ మాట. నిన్న కూడా ఖండన ఇచ్చారు. దయచేసి ఇక్కడితో దీన్ని ఆపేయండి. ఆయన మనసు, ఆయన దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మనం రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన రోజు నుంచి కూడా ప్రజల పక్షాన, ప్రజల ఆలోచనల మేరకు నడిచే వ్యక్తి ఎవరన్నా ఉంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అబండాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.